అందరికీ నమస్కారం. జూరాల ఆయకట్టు కింద దాదాపు ఒక అరవై ఐదు ఎకరాలు రైతులు పంటలు పండిస్తూ ఉన్నారు ఈ ఏరియాలో, ఆత్మకూరు పరిధిలో. మరి దాదాపు ఇంకా ఒక పదివేల ఎకరాలకు నీటి ప్రాబ్లం ఏర్పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు రైతులు. మరి గత వారం నుంచి చూస్తూ ఉన్నాం రైతులు. లాస్ట్ వీక్ కూడా అదే రైతులు చేస్తే ఒక తడి పిలిచారు. మళ్ళీ మూడు రోజుల నుంచి రైతులు రోడ్డుకి పొద్దున్న నుంచి రాత్రి వరకు ఉంటే కూడా ఏ నాయకుడు కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి కనిపించకపోవడం నిజంగా దారుణం. ఎన్నికలు వస్తేనేమో రైతే రాజు అంటారు, రైతు లేనిదే రాజ్యం లేదంటారు. కానీ ఈరోజు రైతు ఏడుస్తూ ఉంటే ఈరోజు రాజ్యం ఎట్లా బాగుంటుందో ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి. మరి ఈరోజు మనల్ని నమ్మి ఓట్లు వేసినటువంటి రైతులు రోడ్డెక్కుతూ ఉంటే ఈరోజు అన్ని పార్టీలు కావచ్చు, పార్టీలు ఏవైనా కావచ్చు, ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, కానీ ఈ విధమైనటువంటి విధానం మంచిది కాదు. గతంలో వర్షాలు లేక నీళ్ళు లేదంటే మనం ఒక ఇబ్బంది, కానీ ఈ సీజన్లో వర్షాలు సమృద్ధిగా కురిసినాయి, వరదలు వచ్చినాయి, అయినా కూడా ఈరోజు సాగునీటికి కొరత ఏర్పడిందంటే కేవలం అధికారుల నిర్లక్ష్యమే, అధికారుల ప్రణాళిక లేకపోవడమే కారణం అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. మరి ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ఒక నాయకుడు అధికారులను ఇబ్బంది పెట్టి ఒత్తిడి తెచ్చి నీళ్ళు తీసుకుపోయిండు. అంటే పక్క జిల్లాలోనేమో కుంటలలో నీళ్ళు ఉన్నాయి, ఆత్మకూరు జూరాల పక్కన ఉన్న ఆత్మకూరుకునేమో కూతవేటు దూరంలో ఉన్న ఆత్మకూరుకేమో ఈరోజు నీళ్ళు లేని పరిస్థితి ఉంది. అంటే ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం ఇది. మళ్ళీ దీనిపైన వనపర్తి జిల్లా ప్రజాప్రతినిధులు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా ఏకం కావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి. ఇవాళ అంటే బుధవారం ఇవాళ సాయంత్రం వరకు సాగునీటి విడుదల చేయకపోతే రైతులకు రేపు ఉదయం జూరాల ప్రాజెక్టు దగ్గరే రైతులతో కలిసి ఈరోజు దీక్ష చేయడానికి కూడా నేను సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రైతులు గతంలో ఇదే నీటి సమస్య వచ్చినప్పుడు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కర్ణాటక ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడి నుంచి ఒక మంత్రుల బృందం పంపించారు. మంత్రుల బృందం పంపించినప్పుడు సహచర ఎమ్మెల్యేలు ఉన్నారు, కొద్దిమంది ఎమ్మెల్యే మంత్రులు కూడా పోయినరు. మరి వారి సమక్షంలో ఐదు టీఎంసీల దాదాపు నీళ్ళు వదులుతాం, నాలుగు టీఎంసీల నీళ్ళు వదులుతామని చెప్పి వారికి హామీ ఇచ్చారు. ఇద్దరు కలిసి కూడా సంయుక్త ప్రకటన చేసిండ్రు. కానీ ఇప్పటి వరకు ఎంత వదిలిండ్రయ్యా అంటే కేవలం ఒక టీఎంసీ నీళ్ళే వదిలిండ్రు. ఆ ఒక టీఎంసీ కూడా జూరాలకు వచ్చే వరకు కూడా సగం టీఎంసీ కన్నా కూడా తక్కువ ఈరోజు నీళ్ళు వచ్చిందంటే ఇది మరి ఇంకా మూడు టీఎంసీలు మీరు ఇద్దరు రెండు ప్రభుత్వాలు అగ్రిమెంట్ చేసుకున్నారు కదా, రెండు ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నారు కదా, అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మరి ఒక్కసారి సీఎం గారితో మాట్లాడా మీరు ఇస్తే వాళ్ళు ఇస్తారన్న మూడు టీఎంసీలు కూడా ఈరోజు తీసుకొస్తే సాగునీటికి తాగునీటికి కూడా ఇబ్బందులు ఉండకుండా ఈరోజు రైతులు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే ఈరోజు ఒక రెండు తడలు అయితే పంట చేతికి వస్తుంది. అంటే ఈరోజు తొమ్మిది నెలల గర్భంలో శిశువు ఎట్లా ఉన్నాడో ఈరోజు పంటలు కూడా ఆ విధంగా ఉన్నాయంటే కేవలం ఈరోజు పాలు పోసుకునే టైంలో, ఈరోజు గింజ పట్టి టైంలో రెండు తడలైతే ఈరోజు వాళ్ళ తర్వాత వాళ్ళ ఉంటుంది. కానీ లేకపోతే ఒక ఎకరాకు దాదాపు ఒక నలభై నుంచి యాభై వేలు ఖర్చు పెట్టిండ్రు. ఈరోజు ఖర్చు పెట్టిండ్రు, ఒకరు డెబ్బై వేలు పెట్టిండ్రు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ అప్పుల పాలగా ఎవరు చేయాలి? వాళ్ళు ఎంత తిండి తినాలి? అప్పులు ఎట్లా కట్టాలి? వాళ్ళ గోస ఎవరు చూస్తారని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గమనించుకోవాలి. మళ్ళీ ఈ సందర్భంలో ఇవన్నీ పెట్టి కొంతమంది ప్రజాప్రతినిధులు అంటే బయట సంబరాలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఎంత దుర్మార్గం అంటే బాధాకరం కూడా. రైతులు ఒక పక్క ఎండిపోతూ ఉంటే, ఒక పక్క ఇబ్బందులు పడతా ఉంటే మీరు వీరిని ఎందుకు కనీసం ఓదార్చే ప్రయత్నం కూడా చేస్తలేరు? కనీసం వారి సమస్యలు తెలుసుకోవడానికి కూడా ఎందుకు ముందుకు రావట్లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతాను. అందుకే ఈరోజు బీసీ పొలిటికల్ చేసి కూడా రైతు విభాగం ఏర్పాటు చేసింది. రైతుల పక్షాన పోరాడుతూ ఉంది. ఈరోజు ప్రజా సమస్యలపైన జిల్లాలో పోరాడుతుంది. కాబట్టి రేపు కూడా రైతుల పక్షాన అక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటా, నీళ్లు వదిలే వరకు కూడా ఈరోజు రాచాల యుగంధర్ గౌడ్ లేవడని చెప్పి మీ సందర్భంగా మీడియా ప్రకారంగా మేము ప్రకటిస్తా ఉన్నాం. అందుకే గవర్నమెంట్, కర్ణాటక గవర్నమెంట్ ఒప్పందం ప్రకారం మూడు టీఎంసీలు ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ సాగునీరు లేకపోవడానికి ఇంకొక కారణం ఏంటంటే ఒక కొందరు ప్రజాప్రతినిధులు తీసుకుపోవడంతో పాటు అక్కడ పూడిక తీత కూడా లేకపోవడం కూడా మరో ప్రధాన కారణం. అక్కడ పూడిక తీత షెల్టు తీయక తీయకపోవడం వలన దాదాపుగా మూడు టీఎంసీల నీళ్లు కూడా వృధాగా పోతున్నాయి, ఆగడం లేదు. కాబట్టి ఎండాకాలంలోనైనా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి, గౌరవ ఎమ్మెల్యే గారు వాకిటి శ్రీహరి గారు కొంచెం స్పందించి వా పూడిక తీత పనులు కానీ షిల్ట్ కానీ తీస్తే మరో మూడు టీఎంసీల నీళ్ళు కూడా అదనంగా మనకు స్టోరేజ్ అవుతాయి. అప్పుడు ఇక రైతులకు కూడా సాగునీటికి కూడా ఇబ్బంది లేకుండా, తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వేరే రాష్ట్రాలను అడుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడదని చెప్పి మేము కోరుకుంటూ, అదేవిధంగా వచ్చే సీజన్లోనైనా ఈ యొక్క ప్రణాళికలు ప్రణాళిక లేకుండా ఉండకుండా ఈరోజు ఖచ్చితమైన ప్రణాళికతోన సాగునీటిని విడుదల చేయాలని చెప్పి అధికారులకు కూడా మేము కోరుతా ఉన్నాం.